అండి, welcome to the K R news. నేను మీ సురేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అండి, చాలా మంది పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి మెజార్టీ ఎంత ఉంటుందంటే, నాకు తెలిసి అయితే ఫిఫ్టీ అబవ్ అయితే పక్కాగా ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే అండి, రెండు వేల పంతొమ్మిది జనసేన కానీ వేరే పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టారనమాట వైసీపీ వాళ్ళు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కొంతమందిని అడిగా అక్కడ, నేను అక్కడ ఒక టెన్ డేస్ ఉన్నా పిఠాపురంలో. అక్కడ అడుగుతుంటే ఏంటి ఏంటి పరిస్థితి ఏంటి ఈసారి ఎలా ఉంది పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి ఎంత మెజార్టీ అంటే, అన్న డెబ్బై పక్కా అన్న. మరి చాలా మంది భయపడుతున్నారు వీడియోస్లో ఇవ్వడానికి చెప్పడానికి ఆ మాట అంటే, లేదన్నా లాస్ట్ టైం ఇలానే పవన్ కళ్యాణ్ గారికి అంటే ఇక్కడ క్యాండిడేట్ ఓటేద్దాం అలా అన్నప్పుడు చాలా మంది భయ భయపెట్టించారు. కొంతమంది ఊరెళ్ళి వెళ్ళాల్సి వచ్చే అంత పరిస్థితి కూడా ఏర్పడింది. అందుకే మేము ఎవరని చెప్పట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ సైలెంట్ ఓటింగ్ ఒక రేంజ్ లో ఉంటది, అదైతే పక్కా. వంగగీత గారు మంచి వాళ్ళే, కాకపోతే ఎంపీగా గెలిచిన తర్వాత మా దగ్గర కనీసం మమ్మల్ని మా నియోజకవర్గాన్ని పట్టించుకున్న పాపను పోలేదు. ఈ రోజు ఎమ్మెల్యే పదవి ఇస్తే ఈ రోజు కనిపించారామా, మంచి పేరు ఉంది. కాకపోతే ఆమె ఓట్లు అయితే పడవన్న ఒక యాభై వేలు, మారా మహా ముక్కితే ఇంకో పదివేలు అన్న అరవై వేలు ఓట్లు వస్తాయి. అంతేగాని అంతకు మించి ఆమెకి ఇక్కడ పడే ఛాన్స్ అయితే లేదన్న. పవన్ కళ్యాణ్ గారికి అయితే పక్కాగా యాభై వేలు మెజార్టీ అయితే పక్కాగా ఉంటుంది. నేను కొన్ని నియోజకవర్గ ఆ నియోజకవర్గంలో కొన్ని మండలాలకు వెళ్ళాము అనమాట. ఉప్పాడ అటు సైడ్ తిరిగాం అనమాట. ఉప్పాడ పక్కాగా పవన్ కళ్యాణ్ గారికి అక్కడ కూడా మత్స్యకారులందరూ అక్కడైతే పవన్ కళ్యాణ్ గారికి ఈసారి గుద్దుతాం, అదైతే పక్కా. వర్మ గారు ద్వారా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా భారీ మెజార్టీ వస్తుందేమో కానీ తగ్గదన్న. రీసెంట్గా మన వర్మ గారు కూడా మినిమం తొంభై వేల మెజార్టీ వస్తుందని ఆయన కూడా చెప్పారనమాట. ఇది ఎటు చూసినా అంటే జనాలు భయపెట్టడంలో అయితే వైఎస్ఆర్సీపీ అక్కడ సక్సెస్ అయి ఉండొచ్చు ఎప్పుడో. కాకపోతే ఈసారి అలా జనాలు ఏమి అంత ఇదిగా ఓట్లే వేయరనేది కనిపిస్తుంది అనమాట. ఎవరిని అడిగినా ఇదే మాట అనమాట. ఎవరు వంద మందిలో ఒక యాభై మంది చెప్తే అది మనం అవునా అనుకోవచ్చు, నిజమా అనుకోవచ్చు. కాకపోతే వంద మందిలో తొంభై మంది పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నారు. ఎక్కడో ఒక ఐదు నెంబర్లు వైసీపీకి వేస్తాం, వంగగీత గారికి వేస్తాం, రెండు వేల తొమ్మిది ఇలా గెలిచింది, మమ్మల్ని పట్టించుకుంది అన్నట్టు అంటున్నారు. కొంతమంది రెండు వేల తొమ్మిదిలో అక్కడ కాంగ్రెస్ నుంచి కొంతమంది కౌన్సిలర్గా పోటీ చేసిన వాళ్ళు కూడా మేము కొంతమందిని అడిగితే ఆమె చేసింది పట్టించుకోదంట మనిషిని కొంతమంది. ఆయన అయితే మరి బాగా చెప్పాడు, మీకు వీడియో కూడా మన కేఆర్ న్యూస్లో ఉంటుంది అనమాట. ఆమె పట్టించుకోదంట అసలు జనాలు వెళ్ళినా అసలు లే లేరు లే లేనట్టు అలా చెప్తుంది అనమాట, చెప్పిద్ది అనమాట. జనాలు కూడా ఈసారి అయితే ఫిక్స్డ్గా ఉన్నారండి. కాకపోతే ఈ సిక్స్టీ ప్లస్ అబవ్ ఉంటే వాళ్ళు వాళ్ళ ఓట్లు మటుకు పక్కాగా షేర్ అయి ఉంటాయేమో కానీ వైసీపీకి సిక్స్టీ బిలో ఎవరు ఆలోచి ఫిఫ్టీ బిలో ఎవరు ఆలోచిస్తున్నారో, ఫార్టీ బిలో ఎవరు ఆలోచిస్తున్నారో పవన్ కళ్యాణ్ కోసం పక్కాగా ఓట్లు వేపిస్తున్నారు. ఇంకా ఒకటే అర పోతాయి కాబట్టి ఆ యాభై వేలు ఆమెకు పడతాయి. ఆ యాభై వేలు పోతే మినిమం యాభై అరవై వేలు మెజార్టీ పైనే ఉంటుంది అనమాట. ఎగ్జాంపుల్గా చెప్తున్నారు, మీరే నాలుగో తారీఖు చూస్తారుగా, మెజార్టీ చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇదైతే పక్కా. ఇదేదో రెండు వేల పంతొమ్మిది పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయారు, ఈసారి మళ్ళీ గెలవరు అనుకున్న కహానిగాలకు పులిహోరగాలకు నిజంగా చెప్తున్నా, మీరు మట్టికి బెట్టింగ్లు వేసుకుంటే మట్టికి భయ మీ మీ దాన్ని ఏమంటారు, మీ అభిమానం అదేదో పిచ్చి అభిమానం లేకపోతే ఎర్రి అభిమానం అనుకుంటారు అనమాట. చాలా మంది పవన్ కళ్యాణ్ ఓడిపోతారు ఓడిపోతారని బెట్టింగ్ వేస్తున్నారు. మీ కొంప ముంచేసిద్ది. సైలెంట్గా ఉంటే బెటర్. కూటమే వస్తుంది పక్కాగా. ఎన్ని సీట్లు అనేది ఒకటో తారీఖు పక్కాగా చెప్తాం, రాసి పెట్టుకోండి. ఒకటి ఈవినింగ్ కల్లా ఒక వీడియో, గట్టి వీడియో ఒకటి వస్తుంది, చూడండి ఎన్ని సీట్లు వస్తాయో. అయితే మంత్రులందరూ ఓడిపోతున్నారు, అదైతే పక్కా. ఆ పుంగనూరు ఆ పుంగనూరు నుంచి అతని పేరు ఏం పేరు, పెద్దిరామ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి ఒకడు గెలుస్తాడేమో నాకు తెలిసి. అతను గెలుస్తాడు పక్క. ఇంకా అంతకు మించి మీరు మంత్రులు మొత్తం పోతారు స్వాహ, చాలా మంది స్వాహ. అది నాకు తెలిసి కాకినాడ జిల్లా నుంచి ఒకే ఒక సీటు, అది తుని గెలిచే అవకాశం ఉంది, మిగతా అన్ని స్వాహ అది అన్నమాట. మీరేదో మేమేదో మీరేమో ఇంకా నూట యాభై ఒకటి భ్రమలో ఉన్నాడు మీ జగన్మోహన్ రెడ్డి, ఇంకా భ్రమలో ఉన్నాడు, మీరు ఇంకా భ్రమలో ఉండక తప్పదన్నమాట. పవన్ కళ్యాణ్ గారు ఫిఫ్టీ ప్లస్ మెజార్టీ అయితే గెలవబోతున్నారు. ఇంకా అయితే ఇంకా ఎక్కువ ఫిగర్ ఉండొచ్చు, కాకపోతే అది ఒకటో తర్వాత చెప్తాం ఎంత మెజార్టీతో గెలుస్తారనేది. జై జనసేన.